హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గారిని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, మనకి ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టు ఎంత సంపాదిస్తున్నా సాలట్లేదు సరిగరా, అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అని బాధపడుతున్నాం కదా. మనం గనక ఇలా ప్లాన్ చేసుకుని బడ్జెట్ వేసుకున్నాము అంటే ఎంత తక్కువ ఇన్కమ్ రానివ్వండి, ఈవెన్ 10,000 జీతం రాని, 15,000 జీతం రాని, 30,000 జీతం రాని, ఈవెన్ 1,00,000 రూపాయల జీతం వచ్చినా మనము ఇలా టార్గెట్ పెట్టి మనం సేవ్ చేయాలా, డబ్బుల్ని మిగిలి పెట్టుకోవాలా, మన ఖర్చులను చూసుకుంటూ సేవ్ చేయాలని ఎప్పుడైతే మనం ఒక సంకల్పము, ఒక ప్లాన్ చేసుకుంటామో ఖచ్చితంగా ఎంత తక్కువ శాలరీ వస్తున్నా కూడా మినిమం ఒక 4, 4.5 వేలు నుంచి 5,000 వరకు ప్రతి నెల సేవ్ చేసి, ఆ సేవ్ చేసినటువంటి అమౌంట్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేసాము అంటే ఇప్పుడున్నటువంటి స్థితి అంటే మన మిడిల్ క్లాస్ కావచ్చు, బిలో మిడిల్ క్లాస్ కావచ్చు, లేదా పూర్ కండిషన్లో ఉన్నా కూడా ఇలా ప్లాన్ చేసుకోగలిగితే ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి టార్గెట్ రీచ్ అయ్యి మనం అనుకున్న దానికన్నా ఉండే పరిస్థితి కన్నా మంచి పొజిషన్, I mean millionaire కావచ్చు, లేదా అప్పర్ మిడిల్ క్లాస్ కావచ్చు, లేదా రిచ్ అండ్ రిచెస్ట్ అయినా కావచ్చు అనమాట. కాకపోతే మనకు ఉండాల్సింది డెడికేషన్. దానికోసము ప్రతి నెల అంతో ఇంతో ఒక చిన్న మోటివేషన్గా ఉంటుందని ఒక బడ్జెట్ ప్లాన్ అయితే మీతో షేర్ చేస్తాను. Maximum almost all last month కూడా ఒక బడ్జెట్ అయితే చెప్పాను అనమాట. కాకపోతే ఈ మంత్ ఎలా అంటే మనం పెట్టేటువంటి ఖర్చుల్లో నుంచి ఫిల్టర్ చేసి ఏ అయితే వేస్ట్ ఖర్చులు ఉన్నాయో వాటి నుంచి కూడా మనం మనీ సేవ్ చేసుకొని అట్లీస్ట్ నెలకు ఒక 4,500 నుంచి 5,000 ఎలా సేవ్ చేయొచ్చు, అలా సేవ్ చేసినటువంటి డబ్బుల్ని మనము ఖర్చు పెట్టేసుకోవచ్చు, లేదా ఇంకేదైనా అవసరానికి వాడేసుకోవచ్చు, లేదా దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేసి దాని నుంచి మనము ఎంత మేరకు ప్రాఫిట్ని, అదేనంటారండి, కొంతకాలం మనం డబ్బుల్ని సంపాదిస్తే మరి కొంతకాలం తర్వాత ఆ డబ్బే మనల్ని సాకుద్ది. డబ్బును సంపాదించడం అంటే ఏంటో ఇవాళ అయితే వీడియో షేర్ చేస్తాను. క్లియర్గా వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసింది. At the same time like ఇవ్వట్లేదబ్బా, ఒక్క లైక్ ఇచ్చి కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని అయితే ఫాలో అయిపోతారు కదా. సో ఇంకా మనం ఎలా ప్లాన్ చేసుకుని బడ్జెట్ వేసుకున్నాము అంటే ఖచ్చితంగా నెలకు ఒక 5,000 పక్కన పెట్టచ్చు. క్లారిటీకి వీడియో అయితే షేర్ చేస్తాను, వచ్చేసిందబ్బా.
ఏప్రిల్ మంత్కి మనీ సేవింగ్ ప్లాన్ ప్రతి ఒక్క మిడిల్ క్లాస్కి సూటబుల్ అండి. మంత్లీ ఒక 5,000 రూపాయలు సేవింగ్స్ చేయడం ఎలా? ఎంత లో ఇన్కమ్ రానివ్వండి, లో శాలరీ కావచ్చు, డైలీ వేజ్ ఇన్కమ్ వాళ్ళు కావచ్చు, వీక్లీ శాలరీ వాళ్ళు కావచ్చు, అట్లీస్ట్ నెలకు ఒక 25 to 30K సంపాదించే వాళ్ళైనా కూడా వాళ్ళ ఖర్చులు మినహాయించుకొని అట్లీస్ట్ ఒక 5,000 రూపాయలు ఎలా సేవ్ చేయాలా అన్నది ఇవాళ మన టాపిక్ అనమాట. సో ప్రతి ఒక్క middle class, lower middle class కూడా సూటబుల్. ఎందుకంటే రోజుకు ఒక 700-800 మించి మన లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా డైలీ వేజ్ వర్క్ చేసినా కూడా ఎర్న్ చేస్తున్నారు. సో వాళ్ళైనా ఎలా ప్లాన్ చేస్తే ఒక 5,000 మిగిలి పెట్టగలుగుతారు అన్నది టాపిక్. సో మనం monthly budget అనేది కంపల్సరీ వేసుకోవాలా. సో అందులో ఫస్ట్ ఎక్స్పెన్సెస్, మన ఖర్చులు ఏముంటాయి, మినిమము ఖర్చులు పోంగా అట్లీస్ట్ ఒక 10% అయినా సేవింగ్స్, 10 to 15, 20, 25% అయినా సేవింగ్స్ పెట్టాలంటే మన ఖర్చుల్ని ఫస్ట్ చూసుకోవాలన్నమాట. దానికోసము మన ఫిక్స్డ్ ఎక్స్పెన్సెస్ ఇవి ఖచ్చితంగా, అదేనండి రోటీ కపడా ఔర్ మకాన్ అంటారు కదా. సో ఇంటి రెంట్ కావచ్చు, లీజ్ కావచ్చు, ఇంటి మెయింటెనెన్స్ కావచ్చు, అది మస్ట్ అండ్ should ప్రతి నెల కట్టాల్సినటివి. నెక్స్ట్ గ్రోసరీస్, తిండికి లేకపోతే ఏం చేయలేం కదండి. సో గ్రోసరీస్, నెక్స్ట్ పాలు, మిల్క్ కొందరు వాడచ్చు, వాడకపోవచ్చు. మిల్క్ వాడకపోయినా అట్లీస్ట్ కర్డ్ అయినా యూస్ చేస్తుంటారు కాబట్టి. సో ఇవి మస్ట్ అండ్ should మూడు కంపల్సరీ నెల నెల ఉండేటివి. Next vegetables, non veg mandatory, అంటే తినేవాళ్ళు ఉండొచ్చు, తినని వాళ్ళు ఉండొచ్చు. ఇన్ కేస్ తినేవాళ్ళు ఉన్నా కూడా మటన్కి మనము వారానికి ఒక 800 నుంచి 1000 రూపాయలు ఖర్చు పెడుతుంటే దాన్ని కొంచెము మనం ప్లాన్ చేసుకొని ఖర్చు పెట్టాము అనుకోండి, 5 గ్రోసరీస్తో పాటుగా వెజిటబుల్స్ కానీ, ఈవెన్ నాన్ వెజ్ తినేవాళ్ళు కనుక అయితే నాన్ వెజ్ అనమాట. Comparing to groceries, milk, vegetables కన్నా ఇప్పుడు నాన్ వెజ్ అయితే కొంచెం ఎక్స్పెండిచర్ అనొచ్చు. ఒక కేజీ మటన్ తీసుకోవాలంటే 800 నుంచి 1000 అవుతుందన్నమాట. చికెన్ అయినా 200-300. సో నాన్ వెజ్ తినేవాళ్ళు కొంచెం సాక్రిఫైస్ చేసి మిక్స్డ్గా నాన్ వెజ్ తీసుకోగలిగితే మనీ మాత్రం మంచిగా అయితే సేవ్ చేయొచ్చండి. తినడం మానేయండి అనడం లేదు, కొంచెం ప్లాన్ చేసుకొని తిన్నాము అంటే ఈజీగా సేవ్ చేయొచ్చు, మనం అనుకున్న అమౌంట్ కన్నా ఎక్కువగా సేవ్ చేయొచ్చు అనమాట. దాంతోపాటుగా గ్యాస్ కావచ్చు, వెహికల్ మెయింటెనెన్స్ కావచ్చు, లేదా మనం జాబ్ చేసేవాళ్ళు ఎక్కడికన్నా పని చేయడానికి వెళ్ళే వాళ్ళు వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కావచ్చు, ఇవి ఫిక్స్డ్ ఎక్స్పెన్సెస్ అన్నమాట. ఇవి కాకుండా ర్యాండమ్ ఎక్స్పెన్సెస్ అంటే ఎంటర్టైన్మెంట్, మూవీకి వెళ్ళడం కానీ, టెంపుల్కి వెళ్ళడం, విహారయాత్రకి వెళ్ళడం, ఇట్లాంటివి. నెక్స్ట్ షాపింగ్ చేయటం, బట్టలు, క్లోత్స్, అంటే బట్టలనే కాదు ఏది నెససరీ నీడ్స్ అనుకున్న దానికన్నా ఎక్కువ కొనేయడం షాపింగ్. నెక్స్ట్ మెడికల్ తప్పించుకోలేమండి. నా వైడస్ పుట్టిన బిడ్డ దగ్గర నుంచి ముసలి వాళ్ళ దగ్గర వరకు ఏదో ఒక హెల్త్ ఇష్యూతో మెడిసిన్ అయితే తీసుకుంటున్నారు. సో మెడికల్ బిల్లు కూడా మనం తప్పించుకోలేం కాబట్టి అది రెగ్యులర్గా ఉంటుందని అయితే చెప్పలేము, లేకుండా ఉంటుందని చెప్పలేము అనమాట. సో ఇవి మస్ట్ అండ్ షుడ్గా మనం పెట్టాల్సినటువంటి ఎవ్రీ మంత్ ఎక్స్పెండిచర్. సో వీటిలో నుంచి కొంచెం మనం బేసిక్గా సేవ్ చేయొచ్చు అంటే గ్రోసరీస్ ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెజిటబుల్స్ మనం ఇంట్లో పండించుకోవచ్చు. నాన్ వెజ్ కూడా కొంచెం కోళ్ళు కానీ ఇట్లాంటి కొంచెం విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఉండిందంటే వాళ్ళే పెంచుకోవడం వల్ల కానీ, కోళ్ళు ఉంటే ఎగ్స్ అట్లాంటివి ఇచ్చేసుకోవడం కానీ, ఇట్లాంటి వాటితో కూడా ప్లాన్ చేసుకొని వాళ్ళ ఆ యొక్క ఎక్స్పెండిచర్ తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి మిక్స్డ్ డైట్. ఒక కేజీ చికెన్ తింటుంటే ముక్కాలు కేజీ చికెన్ తీసుకొని రిమైనింగ్ ఎగ్స్ తీసుకోవడము, అట్లా ప్లాన్ చేసుకోవడం. గ్యాస్ని లిమిటెడ్గా వాడడము, పప్పు నానబెట్టడము, బియ్యం నానబెట్టి వాడడము, ఇట్లాంటి వాళ్ళు కూడా గ్యాస్ ఖర్చును కానీ మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా వెహికల్ మెయింటెనెన్స్ అంటే షేర్ చేసుకోవడం, వేరే వాళ్ళు మనం ఒకే దగ్గర పోతుంటే ఒక వెహికల్ని వాడుకోవడం కానీ, ట్రాన్స్పోర్ట్లో కానీ అలానే మనము షేర్ చేయడం వల్ల ఖర్చు అయితే తగ్గుద్ది అనమాట. మెడికల్ అంటే ఫిట్గా ఉండాలంటే హెల్దీ ఫుడ్, హెల్దీ ఎక్సర్సైజు, ప్రశాంతంగా ఉండడం కానీ, షాపింగ్ అనుకున్న వస్తువులు ముందే మనం నోట్ చేసుకుని వెళ్ళడం కానీ, ఎంటర్టైన్మెంట్ కూడా ఇండివిజువల్గా వెళ్తే ఒక ఖర్చు ఉంటుంది, గ్రూప్గా వెళ్తే ఇంకో ఖర్చు ఉంటుంది, అలా ప్లాన్ చేసుకోవడము. నెక్స్ట్ వచ్చి మనం ఖర్చుల్ని ఫిల్టర్ చేసాం, బాగానే ఉంది. మన నెక్స్ట్ ఈ యొక్క ఫిల్టర్ చేసినటివి, నెక్స్ట్ మనం అనుకోకుండా ఏదైనా ఎక్కువ ఖర్చు అయిపోయినటివి అన్నటువంటిది ప్రతిరోజు మన ఖర్చులు అనేటివి రాసుకుంటా రావాలి. ఒక నోట్స్ పెట్టుకొని ఈరోజు ఈ ఖర్చు పెట్టాము, దీనికోసం ఖర్చు పెట్టాము, అనుకోకుండా ఖర్చు పెట్టాము, ఇన్ కేసు మనకి చెయ్యి జారి ఖర్చు పెట్టేస్తామనుకోండి, మనము పెనాల్టీ కింద ఫైన్ కింద 100 200 తీసుకెళ్ళి ఒక హుండీ సేవింగ్స్ లాంటిది పెట్టుకుని దాంట్లో వేయడం అనమాట. ఇంకొకసారి మనం ఖర్చు పెట్టడానికి పోయేటప్పుడు ఆలోచిస్తాం పెట్టచ్చా పెట్టకూడదని. నెక్స్ట్ అన్వాంటెడ్ ఎక్స్పెండిచర్ ఏం పెట్టాము అనేది మనం కౌంట్ డౌన్ చేసుకొని వాడి జోలికి పోకపోవడము. ఫర్ ఎగ్జాంపుల్ మనము క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి, డెబిట్ కార్డ్స్ ఉన్నాయి, ఫోన్పేలు ఉన్నాయి, ఇట్లాంటివి ఉన్నాయనుకోండి తెలియకుండానే ఖర్చు పెట్టేస్తాం అనమాట. షాపింగ్స్ కానీ మనం రెగ్యులర్గా షాప్కి వెళ్ళి కొనడానికిను, నెక్స్ట్ మామూలుగా మనము ఇట్లాంటి ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు కూడా తెలియకుండా చాలా ఖర్చు పెట్టేస్తున్నాము. వాటిని కౌంట్ చేసుకొని ఇట్లాంటి వాటి జోలికి పోకుండా ఫిల్టర్ చేసుకొని ఖర్చు పెట్టడం. సో ఇంతవరకు మన రెగ్యులర్ ఖర్చులు మనం ఫిల్టర్ చేసినటివి ఇవంతా ఉంది. నెక్స్ట్ మనం సేవింగ్స్ ఎలా ప్లాన్ చేసుకోవాలా. సో మన సేవింగ్స్ ఎలా ప్లాన్ చేసుకోవాలంటే ఫర్ ఎగ్జాంపుల్ మంత్లీ కావచ్చు, వీక్లీ కావచ్చు, ఈవెన్ డైలీ సేవింగ్స్ అయినా కూడా కావచ్చు. దాంట్లో వచ్చిన దాంట్లో నెలకొక్కసారి మినిమం 10 to 25% వరకు మన యొక్క శాలరీ నుంచి పక్కన పెట్టాలన్నమాట. సో డైలీ సంపాదిస్తున్నా కూడా ఒక హుండీ లాంటి దాంట్లో పెట్టుకొని ఒక నెలకి సరిపడినంత అమౌంట్ని, ఒక నెలకి మనం ఎంత ఎర్న్ చేస్తున్నామో ఆ యొక్క అమౌంట్ని తాకకుండా దాన్ని మనం సేవ్ చేసి 1 మంత్ తర్వాత మనకి ఇంత అమౌంట్ ఉంది, దాన్ని ఖర్చు పెట్టడం మొదలు పెట్టాము అంటే ఖచ్చితంగా సేవింగ్స్ అయితే చేయగలుగుతామండి. శాలరీ ఉండేవాళ్ళు శాలరీ పడుతుంది, శాలరీ లేని వాళ్ళు డైలీ కానీ వీక్లీ కానీ వచ్చే శాలరీస్ వచ్చింది వచ్చినట్టు ఖర్చు పెట్టేస్తుంటారు. అట్లా కాకుండా 1 మంత్ మనం స్ట్రిక్ట్గా మనం 1 మంత్ వరకు సేవ్ అయ్యే అమౌంట్ని తాకకుండా పెట్టుబట్టి దాంట్లో నుంచి సేవింగ్స్ కింద, ఎక్స్పెండిచర్ కింద, మన మిగిలిన ఖర్చుల కింద అని ఎప్పుడైతే మారుస్తామో అప్పుడు మన దగ్గర ఆటోమేటిక్గా అమౌంట్ అనేది చేతిలో నిలవడం మొదలు పెడుతుంది. కొంతమంది అంటుంటారు మేము ఎంత సంపాదించినా నిలవట్లేదు, ఎంత వచ్చినా సరిపోతా ఉంది, డైలీ ఇన్కమ్ వస్తూ ఉందని. నేను ఫాలో అయిన చిన్న ట్రిక్ ఏంటంటే నా క్లినిక్ ఉండేది కదా, ఆ రోజు వచ్చినటువంటి అమౌంట్ని అక్కడే తీసుకొని మెడిసిన్ కింద అనేసి ఖర్చుల కిందని ఆటికాటికి ఇచ్చేస్తా ఉన్నా. సో నా దగ్గర మిగిలకుండా అయిపోతుంది. ఇట్లా కాదని మా వారు చెప్పారు, నేను నీకు ఒక 10,000 అప్పుగా ఇస్తా, ఈ 10,000 ఈ నెలంతా ఖర్చులు పెట్టుకో, నీకు వచ్చిన అమౌంట్ అంతా ఒక హుండీలో లేదంటే ఒక బాక్స్లో పెట్టేసుకొని నెల మొత్తం తాకద్దు, ఎంత అమౌంట్ అన్నా రాని నెల అయిపోయిన తర్వాత మొదటి తేదీ మొత్తం కౌంట్ చేసుకొని దాంట్లో నుంచి నాకు ఇవ్వాల్సిన అప్పు ఉంది కదా 10,000, దాంట్లో నుంచి ఒక 10% నా అప్పు ఇచ్చేసి రిమైనింగ్ వాటికి నీ ఖర్చులు పోగా నీకు ఎంత మిగులుతుంది అన్నది నువ్వు సేవింగ్స్ అనేది పక్కన పెడతా వస్తే నువ్వు అనుకున్న దానికన్నా ఎక్కువ మిగులుతుంది అనేసి మా వారు ఇచ్చిన సజెషన్ అయితే నేను ఫాలో అయ్యి అలా సేవ్ చేయడం వల్ల నేను చిట్లు కట్టడం కానీ గోల్డ్ చిట్టు కట్టడం కానీ ఇట్లాంటి వాటికి మనం స్ప్లిట్ చేసి వేసుకుంటూ వస్తాం అనమాట. నెలకి ఇంత అమౌంట్ కావాలా, ఇంత ఖర్చు పెట్టాలా, సో దానికోసం వచ్చింది వచ్చినట్టు ఖర్చు పెడితే మాత్రం మిగిలింది కాబట్టి ఇలా ప్లాన్ చేసుకొని సేవ్ చేశారు అంటే దాంట్లో నుంచి ఒక 10% 20% పక్కన పెట్టాం. ఒక 2500 నుంచి 3000 వరకు మన మంత్లీ సేవింగ్స్లోంచి పక్కన పెట్టేస్తే రిమైనింగ్ వచ్చి వీక్లీ సేవింగ్స్ కింద తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను నాన్ వెజ్ గురించి చెప్పాను, తర్వాత వచ్చి ఎంటర్టైన్మెంట్ గురించి చెప్పాను. మనము వారానికి ఒక 200 రూపాయలు మన ఖర్చుల్లోంచి తీసి యావరేజ్గా పక్కన పెట్టాము అంటే ఒక 4 వారాలు అయ్యే కొంది 4 2 800 రూపాయలు మనకు తెలియకుండానే పక్కన పెట్టగలుగుతాము. దీంతో పాటుగా డైలీ సేవింగ్స్, మన ఇంట్లో ఒక ఇద్దరున్నారు, ముగ్గురున్నారు, నలుగురున్నారు, 5 మంది ఉన్నారు, మనం ఏదో ఒక ఖర్చు పెడుతూనే ఉంటాం. ఆ ఖర్చులో నుంచి ఒక 10 రూపాయలు నలుగురికి ఒక 40 రూపాయలు తీసి పక్కన వేసాము అనుకోండి, యావరేజ్గా ఒక 30 రోజులు ఉంది, 30 రోజులు 40 రూపాయలు నలుగురికి 4 3 1200 రూపాయలు పక్కన పెడతాం అనమాట. ఆల్మోస్ట్ ఆల్ 2500 మంత్లీ సేవ్ చేశారనుకోండి, 4,500 దాకా సేవ్ చేయొచ్చు. ఒక 3000 సేవ్ చేస్తే 5000 దాకా సేవ్ చేయొచ్చు. అంటే మనం మంత్లీ వచ్చిన దాంట్లోనూ వీక్లీ దాంట్లోనూ నెక్స్ట్ డైలీ పెట్టేటువంటి ఖర్చుల నుంచి కూడా ఒక 10 రూపాయలు పక్కన పెట్టాం. లేదు డైలీ పెట్టే ఖర్చులనే కాకుండా ఏదో ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ ఎర్న్ చేసి ఒక 10 రూపాయలు మనిషికి పక్కన వేసినా కూడా ఈ అమౌంట్ అయితే మనకి సేవ్ అవుతుందన్నమాట. సో ఇలా ప్లాన్ చేసి సేవ్ చేయగలిగితే ఈజీగా ఒక 5000 అయితే మన అకౌంట్లో సేవ్ అవుతుంది. ఓకే, ఇక్కడ సేవింగ్స్ అయితే పెట్టేసాం, దీన్ని ఏం చేస్తాము, దీన్ని తీసుకెళ్ళి ఏదైనా ఖర్చు పెడతామా అంటే అలా చేయకూడదు. మనం ఎలా ప్లాన్ చేసుకోవాలంటే ఎక్కడైతే వచ్చిందో అమౌంట్, ఆ అమౌంట్ని తీసుకెళ్ళి ఇన్వెస్ట్ చేయాలి. ఐదర్ మనం సెక్యూర్గా ఉండాలనుకోండి, నెల నెల మనకి ఇంత అమౌంట్ ఒక 5,000 మిగులుతుందంటే ఆర్డీలో కట్టామనుకోండి, 60 నెలలు అయ్యే లోపల అది 1,00,000 రూపాయలు కూర్చుంటుంది అనమాట. పీపీఎఫ్లో కట్టాము ఒక 15 ఏళ్ళు మనకి లాంగ్ డ్యూరేషన్లో పిల్లల ఎడ్యుకేషన్ కోసము, లేదంటే ఒక హౌస్ ఏదో ఒకటి ప్లాన్ చేసుకుని ఒక 15 ఏళ్ళ తర్వాత మనకు అమౌంట్ కావాలంటే పీపీఎఫ్లో వేసుకుంటా రావచ్చు అనమాట. లేదు ఆడపిల్ల ఉంది మన ఇంట్లో, సుకన్య సమృద్ధి యోజన అకౌంట్లో వేయచ్చు. లేదా గోల్డ్లో మనం గోల్డ్ చిట్టు కట్టచ్చు, గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవచ్చు, లేదా గోల్డ్ డిజిటల్ రూపంలో కూడా కొనుక్కోవచ్చు. సో ఈ యొక్క 4 రకాల సేవింగ్స్ అనే కాకుండా మనము డివిడెండ్ చిట్స్ అనేసి చుట్టుపక్కల ఫ్రెండ్స్ చిట్ అని ఇట్లాంటివి కూడా వేస్తూ ఉంటాం అనమాట. ఏ చిట్ వేసినా మనం అమౌంట్ని ఇన్వెస్ట్ చేసేది ఇంకొంచెం అమౌంట్ పెంచుకోవడం కోసమే. సో కాకపోతే వచ్చిన అమౌంట్ని అంతా ఒక్క దాంట్లో సేవ్ చేయటం కాకుండా స్ప్లిట్ చేసి సేవ్ చేయటం. ఆర్డీలో ఒక 1000, పీపీఎఫ్లో ఒక 1000, ఎస్ఎస్సీలో ఒక 1000, గోల్డ్ మీద ఒక 1000 కట్టేసాము. రిమైనింగ్ అమౌంట్ ఉంది కదా, దాన్ని అయితే నేను చెప్తాను ఎమర్జెన్సీ fund కింద కన్వర్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకోసం అంటే మనం రోజు పనిచేసే వాళ్ళు కావచ్చు, వారం వారం జీతం తీసేవాళ్ళు కావచ్చు, నెల నెల తీసేవాళ్ళు కావచ్చు, ఎప్పుడూ ఒకేలా ఉంటుంది లైఫ్ అని చెప్పలేము. మినిమము 6 నుంచి సంవత్సరం వరకు, అంటే 6 నెలల నుంచి సంవత్సరం వరకు మనం పని చేయకపోయినా కూర్చొని మన ఇల్లు బిందాస్గా పోవాలంటే సంవత్సరానికి సరిపడినంత అమౌంట్, ఫర్ ఎగ్జాంపుల్ 30,000 జీతం తీస్తున్నావు, సంవత్సరానికి 3,60,000 రూపాయలు కావాలి. ఈ అమౌంట్ జనరేట్ అయ్యేటందుకోసం మన యొక్క సేవింగ్స్లో నుంచి ఎక్కడో ఒక రకంగా, అంటే ఆర్డీ కట్టి సేవ్ చేస్తావా, లేదంటే డివిడెండ్ చిట్ వేసి సేవ్ చేస్తావా, లేదా పీపీఎఫ్లో సేవ్ చేస్తావా, లేదా ప్రతి నెల సేవింగ్ అకౌంట్లో పెట్టి సేవ్ చేస్తావా, మినిమము ఇంత అమౌంట్ మన సేవింగ్ అకౌంట్లో ఎనీ టైం ఎమర్జెన్సీకి పనికొచ్చేట్టుగా పక్కన పెట్టేసి రిమైనింగ్ సేవింగ్స్ పెట్టుకోవాలి. లేని పక్షంలో మనకి ఏదన్నా అనుకోని విపత్తు జరిగింది అనుకోండి, ఈడ సేవింగ్స్ అంతా కొలాప్స్ అయిపోతే నెల నెల కట్టలేకుండా ఇది ఇబ్బంది అయ్యేదానికి ఆస్కారం ఉంది. సో మనము ఎమర్జెన్సీ fund 1 ఇయర్ సరిపడినంత పక్కన పెట్టాము అనుకోండి, 1 ఇయర్ లోపల ఏ విపత్తు జరిగినా కోలుకోవడం కానీ ఎట్లాంటివి చేయొచ్చు అనమాట. దీంతో పాటుగా మన లైఫ్లో నీటి బుడగలు లాంటివి కాబట్టి ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ అనేది మస్ట్ అండ్ షుడ్గా తీసుకోవాలా. మన ఏపీలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఇచ్చేటువంటి టర్మ్ ఇన్సూరెన్సెస్ మన అకౌంట్లో 12 రూపీస్ ఇన్సూరెన్స్ కానీ, సంవత్సరానికి 365 రూపాయలు ఇన్సూరెన్స్ కానీ, లేకుంటే ఇప్పుడు 200 రూపాయలు సభ్యత్వం కడితే వచ్చేటువంటి ఇన్సూరెన్స్లు కానీ, వీటితో పాటుగా మన యొక్క ఇన్కమ్ సోర్స్ని బట్టించి టర్మ్ ఇన్సూరెన్సెస్ నెలకి సంవత్సరానికి చాలా తక్కువ అమౌంట్తో ఒక 5 lakhs, 10 lakhs, 50 lakhs, 1 crore వరకు కూడా నెలకు ఒక 500-600తో టర్మ్ ఇన్సూరెన్సెస్ ఉన్నాయన్నమాట. దీంతో పాటుగా ఫ్యామిలీ మొత్తానికి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. నేను చెప్పాను కదా, పుట్టిన బిడ్డ దగ్గర నుంచి ముసలాళ్ళ వరకు ఏదో ఒక హెల్త్ ఇష్యూ వస్తూ ఉంది కాబట్టి దీనికోసమని మనం జోబిల్లో డబ్బులు తీయడం కాకుండా ఇన్సూరెన్స్లు తీసుకున్నామంటే the best అండి. సో ఇది వాళ్ళ బడ్జెట్ ప్లాన్. నచ్చితే please like and subscribe and support my channel. Okay అండి, బాయ్, సీ, నమస్తే.